అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, కీర్తనల గ్రంథము 121వ అధ్యాయము 7వ వచనం. ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. ఇక్కడ ప్రతి మనిషి యొక్క జీవిత యాత్రలో అంతట్లో కూడా ఎప్పుడు దేవుని పైన నమ్మకం ఉంచిన వారికి సంపూర్ణ సంరక్షణ ఉంటుంది. అంటే ఎవరైతే దేవుని ఎడల భయము భక్తి కలిగి ఉంటారో, నమ్మకం విశ్వాసం కనబరుస్తారో, దేవుని ఆజ్ఞలకు లోబడతారో, దేవుని చిత్తానుసారంగా అడుగులు వేస్తారో, దేవుడే సర్వస్వంగా, దేవుడే అన్ని విషయములందు దేవుడే నాకు ఇంకెవ్వరు లేరు అన్నట్టుగా దేవుని పైన ఎవరైతే ఆనుకుంటారో వారందరి కొరకు కూడా దేవుడు చెప్తున్నాడు, మాట్లాడుతున్నాడు. ఏమంటే దేవుని ఎడల విశ్వాసం ఉంచే వారందరి విషయమే కూడా దేవుడు చెప్తున్నాడు. ఏమంటే ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. అంటే చూడండి, ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడుతాడు, అలాగే నీ ప్రాణాన్ని కూడా యెహోవా కాపాడుతాడు. అంటే చూడండి, ఇక్కడ నీ మీదకి వచ్చే ప్రతి అపాయాన్ని కూడా నేనే తప్పిస్తా, నీకు ఏ అపాయము కూడా రాకుండా నేనే చూసుకుంటా, ఏ కష్టం రాకుండా నేనే చూసుకుంటా, ఏ కన్నీళ్ళు రాకుండా, బాధ రాకుండా, ఇబ్బందులు రాకుండా, ఇరుకులు రాకుండా, శ్రమలు రాకుండా అన్నీ నేనే చూసుకుంటా. ఒకవేళ వచ్చినా కూడా వాటిని నీ పక్క నుండి నీతో పాటు ఉండి వాటిని నేను ఎదిరిస్తా, నీ పక్షముగా ఎదిరించి నీకు సమాధానాన్ని అనుగ్రహిస్తా. అవి నీ మీద వచ్చి పడవు, అవి నిన్ను సాధించవు. ఎందుకంటే నేను నీకు తోడై ఉన్నాను కాబట్టి, నేను నీతో పాటు ఉన్నాను కాబట్టి అవి నిన్ను ఏమీ చేయలేవు. Praise the Lord. కాబట్టి ఏ అపాయమును కూడా రాకుండా యెహోవా నిన్ను కాపాడును. ఆమేన్. అలాగే ఆయన నీ ప్రాణమును కాపాడును అంటే ఆయన తప్ప ఇంకెవరు కూడా నీ ప్రాణాన్ని కాపాడలేరు. నీ ప్రాణము ఆయన చేతిలోనే ఉంది. చూడండి, యెహోవా నీ ప్రాణాన్ని కాపాడుతాడు అంటే చూడండి, దాన్ని బట్టి చూసుకుంటే అపవాది ఎన్నో రకాలుగా నిన్ను శోధించి వాడు ఎలాగోలా నిన్ను మరణానికి నడిపించాలని రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాడు. ఎన్నో ప్రమాదాల్లో పడేస్తున్నాడు, ఎన్నో ఇబ్బందుల్లో, ఇరుకుల్లో, సమస్యల్లో, బాధల్లో, వేదనల్లో, కన్నీటిలో, దుఃఖంలో పడేస్తున్నాడు. చూడండి, చాలాసార్లు చాలామందిని అపవాది ఎలా ప్రేరేపిస్తాడంటే, చూడు నీ ఇంట్లో వాళ్ళే నిన్ను ఎట్లా గలీజ్గా మాట్లాడుతున్నారు చూడు, నీ పిల్లలే నిన్ను చూడు ఎట్లా మాట్లాడుతున్నారు చూడు, నీ పొరుగువారే నిన్ను ఎట్లా మాట్లాడుతున్నారు చూడు, అవసరమా నీ బ్రతుకు, నా మాటిను, నువ్వు చచ్చిపో, నువ్వు చచ్చిపోయినావంటే నీ విలువ వాళ్ళకి అర్థమవుతుంది. అప్పుడు అర్థమయ్యి అప్పుడు వారు తప్పు తెలుసుకుంటారు, నా మాటిని చచ్చిపో అని ఇట్లా ప్రేరేపిస్తాడనమాట.
కానీ మనం ఎట్లా ఆలోచిస్తాం అంటే, వాడు చెప్పింది అవును, నేను చచ్చిపోతే వాళ్ళు నా విలువ ఏంది గుర్తించేది, నేను చచ్చిపోయిన తర్వాత వాళ్ళు ఏంది నా విలువ గుర్తించేది, నేను ఇక్కడ ఉండగానే తెలుసుకోవాలి కదా, నేను ఇక్కడ ఉండగానే వారి తప్పు వారు తెలుసుకోవాలి, వాళ్ళు మార్పు రావాలి కదా, నేను ఎందుకు చచ్చిపోవాలి అని ఆలోచించరు. దేవుని వాక్యం ఏం చెప్తుంది? నేనైతే చావను కానీ బ్రతికుండి నా దేవుని క్రియలను వివరిస్తాను అని చెప్తుంది. అలా చెప్తున్నాం మనం ఈరోజు. ఏదన్నా కష్టం రాకూడదు, ఎక్కడ ఉరితాడు ఎక్కడుంది, ఏదన్నా బాధ రాకూడదు, ఎలకల మందు ఎక్కడుంది, ఎవరన్నా ఒక మాట అనకూడదు, నేను చచ్చిపోతాం. అసలు ఎలా ఉన్నాం చూడండి. దేవుని వాక్యం చెప్తుంది, నేనైతే చావను, బ్రతికుండి నా దేవుని క్రియలు వివరిస్తా. హల్లెలూయా. దేవుని వాక్యమే చెప్తుంది, నేను నీకు పిరికితనం గల ఆత్మను నేను ఇవ్వలే, మరి నువ్వెందుకు ప్రతిదానికి భయపడుతున్నావు? మరి నువ్వెందుకు అనవసరంగా ప్రతి దాన్ని చూసి భూతద్దంలో చూసి వణికిపోతున్నావు? వాడు నన్ను ఏదో చేస్తాడని, అదేదో నన్ను చేస్తాడని ఎందుకు భయపడిపోతున్నావు? ఒకవేళ నువ్వు పడిపోయిన స్థితిలో ఉన్నావా, అందును బట్టి అయ్యో నా పని అయిపోయింది, ఇంకా దేవుడు ఖచ్చితంగా నన్ను క్షమించడు, నేను ఇలాంటి దరిద్రతలో పడిపోయినా, ఇలాంటి పాపంలో పడిపోయినా, దేవునికి వ్యతిరేకంగా పాపం చేసినా ఇంక దేవుడు నన్ను క్షమించడు కాబట్టి నేను చచ్చిపోతా. ఎందుకు భయపడుతున్నావు? మీకా గ్రంథము 7వ అధ్యాయం 8వ వచనంలో చూసుకుంటే, శత్రువా నా మీద అతిశయపడద్దు, నేను క్రింద పడినను తిరిగి లేతును, నేను అంధకారంలో కూర్చున్నను యెహోవా నాకు వెలుగై ఉన్నాడని వాక్యం చెప్తుంది. మరి ఎందుకు భయపడుతున్నావు? నువ్వు అంధకారంలో కూర్చున్నా కూడా యెహోవా నీకు వెలుగుగా ఉన్నాడు. నువ్వు ఒక పాయింట్ ఆలోచించాలి. నువ్వు పాపంలో పడిపోయినావు, అంధకారంలో కూర్చున్నావు. అంధకారం అంటే ఎవరికి సంబంధించింది? అపవాదికి సంబంధించింది. కానీ నువ్వు అలాంటి స్థితిలో ఉన్నా కూడా క్షేమంగా ఉంటున్నావంటే దేవుడు నీకు తోడుగా లేడా? దేవుడు నీకు తోడే లేడా? దేవుడు నీతో పాటు లేడా? దేవుడు నీతో పాటు ఉన్నాడు కాబట్టే నువ్వు క్షేమంగా ఉన్నావు. లేకపోతే నువ్వు చీకట్లో ఉన్నావు కాబట్టి, అంధకారంలో ఉన్నావు కాబట్టి అపవాది నిన్ను మామూలుగా వదిలిపెట్టడు. ఖచ్చితంగా నిన్ను సూసైడ్కి ప్రేరేపిస్తాడు, నిన్ను చంపనే చంపేస్తాడు. ఎందుకంటే నువ్వు గన లేచి నిలబడినావంటే అపవాదికి తలనొప్పిగా తయారవుతావు. అందుకే ప్రైజ్ the lord. కాబట్టి ఎవరు కూడా ఏ విషయాలను బట్టి కూడా భయపడద్దండి. దేవుడు చెప్తున్నాడు, ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడుతాడు, ఆయన నీ ప్రాణమును కాపాడును. అంటే ఆయన మాత్రమే నీ ప్రాణాన్ని కాపాడగలడు, ఇంకెవరు కాపాడలేడు, ఎవరు కూడా రక్షించలేరు. చూడండి, అట్లే 8వ వచనంలో కూడా, ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలందు యెహోవా నిన్ను కాపాడును అని ఉంది. చూడండి, ఇది మొదలుకొని నిరంతరము అంటే నిత్యము నువ్వు భూమి మీద బ్రతుకుండేంతవరకు, ఈ భూమిని విడిచి నువ్వు వెళ్ళిపోయేంతవరకు కూడా ఆయన నీ రాకపోకలు ఎందు ఎల్లప్పుడూ కూడా నిన్ను విడువకుండా కాపాడుతాను, రక్షిస్తాను, నీతో పాటునే ఉంటానని చెప్తున్నాను అనమాట. ధైర్యం తెచ్చుకోండి, దేవుడే చెప్తున్నాడు, నేను నీతో పాటు ఉంటా, నేను నీతో పాటునే ఉన్నా, నీ దగ్గరే ఉన్నా, నిన్ను విడువను ఎడబాయనని చెప్పాడు.
కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ సమయంలో ధైర్యం తెచ్చుకోండి. దేవుడే మీతో మాట్లాడుతున్నాడు. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ మాటలను బట్టి ఆలోచించండి, ధైర్యం తెచ్చుకోండి, దేవుని యొద్దకు రండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి, మీకు స్తోత్రములు తండ్రి. సర్వ సృష్టికర్త, ఘనమైన దేవ, లెక్కలేని కోట్లాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. దేవ, ఈ సమయంలో మరొకసారి నాయన మీ ఎడల భయము భక్తి కనబరుస్తూ, నాయన ప్రభా మీ చిత్తానుసారంగా అడుగులు వేస్తూ మీ మాటకు లోబడే వారందరి పక్షముగా నాయన మీరు మాట్లాడుతున్నందుకు స్తోత్రములు తండ్రి. ఏ అపాయమును మీకు రానివ్వను, నేను నిన్ను కాపాడుతాను, నీ ప్రాణాన్ని కాపాడుతానని అందరినీ ధైర్యపరిచినందుకు స్తోత్రములు, అందరితో మాట్లాడినందుకు స్తోత్రములు తండ్రి, వందనాలు. ఈ సమయంలో ఎంతమంది అయితే ప్రభా అయ్యో నాకేమైపోతుందో, అయ్యో నేనేమైపోతానో, నా పరిస్థితి ఇట్లా అయిపోయిందని ఎంతమంది అయితే ఏ ఏ రకరకాల పరిస్థితులను బట్టి కృంగిపోతూ, నలిగిపోతూ, భయపడుతూ, వేదన పడుతూ వణికిపోతున్నారు, అందరిని బట్టి జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వీరందరినీ ఆయన ప్రభు ధైర్యపరచండి. వీరందరికీ మాటల ద్వారా వారిలో ధైర్యాన్ని పుట్టించండి. దేవా సహాయం చేయండి, కృప చూపెట్టండి, కార్యము చేయండి. దేవా ఎంతమంది అయితే మిమ్మల్ని విడిచిపెట్టిన వారు ఉన్నారు, వారందరినీ కూడా తిరిగి దేవా మీ యొద్దకు నడిపించండి. వారి మనసును మార్చి వారిని మీ యొద్దకు నడిపించి వారిలో కూడా ధైర్యాన్ని పుట్టించి మీ ఎడల భయము భక్తి కనబరుస్తూ మీ చిత్తానుసారంగా అడుగులు వేసే వారికి వారిని నడిపించమని, సహాయం చేయమని. అలాగే నేను ప్రభు ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే చూస్తున్నారో, ఎంతమంది అయితే ఎవరెవరికైతే షేర్ చేస్తున్నారో ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. వారి ప్రతి అవసరాన్ని తీర్చమని, కృప చూపెట్టమని నజరేయుడైన యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.